హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, స్క్రిప్ట్ ఇక్కడ స్క్రిప్ట్ చేయకండి. యూట్యూబ్లో చేస్తుంటే చాలామంది అనుకుంటున్నారు, మా పక్కన కానీ మా కొలీగ్స్లో కానీ అందరు ఏమనుకుంటున్నారంటే, ఈమె యూట్యూబ్లో చేస్తుంది, మాకు డ్యాన్సులు అవసరమా, ఈమె జాబ్ చేస్తుంది కదా. మనం చనిపోయినా మనకు గుర్తుండిపోయేది. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయారు, ఆయన మనం ఆయన పాటలు వినగలుగుతున్నాం, జీవితాంతం వినగలుగుతున్నాం. అంటే మనం చనిపోయినా మనకు కొన్ని గుర్తులు ఉంటాయి. అదే ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం చేస్తున్నాం అని మనం ఇప్పుడు చాలామంది వాళ్ళకి పర్సనల్ వర్క్ చేస్తున్నారు. మనం చేసేది ఏంటంటే పది మందికి కనబడుతుంది, అంత మాత్రాన వాళ్ళు వాళ్ళు చేసే పని ఉంటుంది. కాబట్టి మనం చేసేది పది మంది కనబడుతుంది. ఎవరిని ఒకళ్ళని తప్పుగా మనం అనుకోకూడదు. మేము డ్యాన్సులు ఈ ఇవి చేస్తున్నామంటే మేము హ్యాపీగా ఉన్నట్టే కాదు, బాధలు ఉన్నాయి కాబట్టి ఏదో మాకు కొంచెం మనీ వస్తుందని ఆశిస్తూ మేము చేస్తున్నాం. అంతేలని ఇవి చేస్తున్నారు డ్యాన్సులు, బస్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈ మధ్య కనబడుతుంది అమ్మ అట్లా అనుకోవద్దు. దయచేసి ఒకళ్ళ బాధను అర్థం చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసుకోవడానికి ముందుకు తీసుకెళ్ళండి. చేసే ముందు ఏదో మామూలుగా టైంపాస్ కోసం చేశాను, కానీ ఆ తర్వాత యూట్యూబ్ గురించి తెలుసుకునే వరకు వన్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత కొంచెమే తెలుసుకున్నాను. ఇంకోటి నేను ఏదో ఫైనాన్స్గా మా పిల్లలకి చదివిపించుకుందామని యూట్యూబ్లో చేస్తున్నాను అంతేలని చాలామంది అనుకుంటున్నారు. వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళకి ఏమీ లేదు, డ్యాన్సులు వేస్తున్నారు అంటున్నారు. తప్పు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఒకళ్ళ గురించి తెలుసుకునే ముందు వాళ్ళు పది మందిలో ఇప్పుడు ఎవరైనా సరే మనం మన ఇంటికి చుట్టాలు వస్తారు, వాళ్ళ ముందు ఆనందంగా ఉంటాం, వాళ్ళ మనసులో ఎన్ని బాధలు ఉన్నా. అలాగే మనము మనం మనకు కనబడేది మనం పైకి చూసేదే నిజం అనుకోకూడదు. ప్రతి మనిషికి బాధలు ఉంటాయి, కాకపోతే అవి బాధలు కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు బాధలు మనకి పైకి చూయించుకోలేము, కాకపోతే నవ్వుతూనే పడుతూ ఉంటాం. అలాగే మేము డ్యాన్సులు వీడియోలు చేస్తున్నాం, కరెక్టే వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకోవద్దు ఫ్రెండ్స్. మా వెనక చాలా బాధలు ఉన్నాయి. యూట్యూబ్లో చేస్తున్నానంటే జస్ట్ మా ఫ్రె మా పిల్లలకి ఏదైనా ఫైనాన్స్గా నేను వెనక నుండి సపోర్టు వాళ్ళకి చదివించవచ్చు అన్నట్టు నేను చేస్తున్నాను అనమాట. వేరే వాళ్ళ అయితే సరే నీ మొహం ముంగట నీ స్ట్రైట్గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళే కరెక్ట్. నీ ముందు మంచిగా మాట్లాడుతూ నీ వెనక నీ గురించి చెడుగా చెప్తారు చూడు, అలాంటి వాళ్ళు మాత్రం చాలా ఇదనమాట, డేంజర్స్ అనమాట. వాళ్ళు ఎప్పుడు మంచిగా నటిస్తూ మంచిగా నటిస్తూ ఉన్నట్టు ఉండి ప్రవర్తించి వెనక చాలా చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కోపం ఉన్న వ్యక్తి మాత్రం అది ఎప్పుడు కూడా అతను ఎంత కోపంగా ఉంటాడో అంత ప్రేమిస్తాడనమాట. ఆ కోపంగా ఉన్న వ్యక్తి కూడా తన మనసులో ఏ బాధలు కానీ ప్లస్ తన కడుపులో ఏ కపటం కానీ ఉండదు, ఎందుకంటే ఎంబటే కక్కేస్తాడనమాట. అదే మంచితనంగా నటిస్తూ ఉంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు మంచితనంగా ఉంటారు. వాళ్ళు పైకి నవ్వుతూ మంచితనంగా మాట్లాడుతూనే ఉంటారు, కానీ వాళ్ళు వేరే వాళ్ళ వేరే విధంగా వాళ్ళ మనసులో ప్రవర్తనలు కానీ వేరే విధంగా ఉంటాయన్నమాట.
అందుకోసమే ఎప్పుడైనా సరే కోపంగా ఉన్నవాళ్ళు ఎప్పుడు మొహం ముంగట చెప్పేవాళ్ళ, ఈమె మొహం ముంగట చెప్పేస్తుంది అనుకుంటాం, కానీ అది కాదు. మొహం ముంగట చెప్పి కోపంగా ఉన్న వాళ్ళే మనకి కరెక్ట్. ఇంకోటి ఏంటంటే మనము మనం ఏదైనా సరే ఎవరికి చెప్పేటప్పుడు స్ట్రైట్గా చెప్పేయాలన్నమాట. కొంచెం నాంచుకుంటా అట్లా చెప్పకూడదు అనమాట. నాకు ఇది నచ్చలేదు అని చెప్పేయాలి, అంతేగాని ఆ ముంగట నచ్చిందని చెప్పేసి మళ్ళీ ఆమె వెళ్ళిపోయిన తర్వాత బాగాలేదు అట్లా చెప్పకూడదు అనమాట. ఎప్పుడైనా ఏదైనా సరే కరెక్ట్గా చెప్పినామనుకో మనం కూడా రేపు పొద్దున బ్లేమ్ కామన్నమాట ఆ విషయం తెలిసిన తర్వాత. అది నాకు తెలిసిందనమాట. నేను అందుకోసం మీకు చెప్తున్నాను.